Hi friends, welcome to our channel. ఈరోజు మనం రక్తదానం గురించి, దాని వలన కలిగే లాభాలు, నష్టాలు, అసలు రక్తదానం ఎవరు ఇవ్వవచ్చు, ఎటువంటి సందర్భాలలో ఇవ్వవచ్చు, ఎటువంటి సందర్భాలలో ఇవ్వకూడదు అనే విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. దానికంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మన శరీరంలో మొత్తం దాదాపు 5 లీటర్ల పైన రక్తం ఉంటుంది. భారతదేశంలో రక్తం నిల్వలు చాలా తక్కువగా ఉన్నాయి. ప్రపంచంలోనే యువత ఎక్కువగా ఉన్న దేశం మనది. కానీ ఇటు రక్తం ఇవ్వటానికి మాత్రం చాలామంది యువత ముందుకు రావడం లేదు. ఏదైనా మన దాకా వచ్చేదాకా తెలియదన్నట్లు అవసరం మన చెంత చేరితేనే దాని గురించి ఆలోచిస్తాం. ఈ వీడియోలో రక్తం ఎవరు ఇవ్వవచ్చు, ఎవరు ఇవ్వకూడదు, ఏమైనా జరిగితే ఎంతకాలం ఇవ్వకూడదు, ఇవ్వడానికి కావలసిన నియమ నిబంధనలు ఏమిటి అనేవి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రక్తదానం చేయడానికి కావలసిన నియమ నిబంధనలు తెలుసుకుందాం. రక్తదానం చేసేవారి వయసు 18 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉండాలి. కనీస బరువు 50 కిలోలు ఉండాలి. రక్తం ఇచ్చేవారు బీపీ మాత్రలు వాడకుండా ఉండాలి. చర్మ వ్యాధులు ఉండకూడదు. ఆరోగ్యం నిలకడగా ఉన్న వారందరూ ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చు. ముందు చెప్పిన నిబంధనలన్నీ కరెక్ట్గా ఉంటే స్త్రీ పురుషులు ఎవరైనా రక్తదానం చేయవచ్చు. రక్తదానం చేయటం వలన నీరసం కానీ అలసట కానీ రాదు. రక్తదానం చేసిన వెంటనే మామూలు కార్యక్రమాలు చేసుకోవచ్చును. మరి రక్తదానం ఎవరు చేయకూడదు? cancer, గుండె జబ్బులు, మధుమేహం, HIV, మూత్రపిండ వ్యాధులు, కాలేయ వ్యాధులు, క్షయ, ఆస్తమా, మెయిన్గా ఈ వ్యాధులు ఉన్నవారు రక్తదానం చేయకూడదు. కొంతమందికి ఆపరేషన్లు, వ్యాక్సిన్లు తరచుగా మన నిత్య జీవితంలో జరుగుతూనే ఉంటాయి. మరి వారు ఎంతకాలం రక్తదానం చేయకూడదంటే అబార్షన్ అయిన మహిళలు, రక్తం ఎక్కించుకున్న వారు, పచ్చబొట్లు టాటోలు వేయించుకున్న వారు 6 నెలల పాటు రక్తదానం చేయకూడదు. అలాగే పాలు ఇచ్చే తల్లి, ఆపరేషన్లు అయిన వారు, టైఫాయిడ్ జ్వరం వచ్చిన వారు, కుక్క కాటుకు టీకా వేయించుకున్న వారు కూడా 1 సంవత్సర కాలం పాటు వరకు రక్తదానం చేయకూడదు. ఏం కాదు నేను రక్తం ఇస్తా అంటే మనం ఇచ్చిన రక్తానికి వారు కొన్ని రక్త పరీక్షలు చేస్తారు. అప్పుడు అందులో ముందు చెప్పిన వ్యాధులు ఏదో ఒకటి బయటపడుతుంది. అప్పుడు మనం ఇచ్చిన రక్తం వేస్ట్ అయిపోద్ది, దాన్ని డిస్మాండిల్ చేసేస్తారు. రక్తదానం చేస్తే ఎయిడ్స్ వస్తుందనే ఒక అపనమ్మకం చాలా మందిలో ఉంది. కానీ ప్రతి దాత నుండి పొందిన రక్తాన్ని ఎయిడ్స్ పరీక్షలు ఖచ్చితంగా చేస్తారు. రక్త సేకరణకు వాడే పరికరాలన్నీ స్టెరిలైజ్ చేసినవే. వాటిని మరోసారి ఉపయోగించకుండా సూదులను తగులబెడతారు. మరి రక్తదానం చేయటం వలన కలిగే లాభాలేంటి?
ముందుగా మన బాడీలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. రక్తదానం చేయటం వలన గుండె జబ్బులు, వాటి సమస్యలు తగ్గిపోతాయి. రక్తదానం చేస్తే ఐరన్ స్థాయి అదుపులో ఉంటుంది. అధిక ఐరన్ స్థాయి ఉంటే రక్తనాళాలలో రక్తం అడ్డుకుంటుంది. అప్పుడు రక్త ప్రసరణ జరగదు. దీనితో గుండెపోటు వస్తుంది. ఈ వీడియో చూశాక మీకు కూడా రక్తదానం చేయాలనిపిస్తే మీ దగ్గరలోని ప్రభుత్వ హాస్పిటల్లోకి వెళ్ళి ఇవ్వవచ్చు. లేదా ఎవరైనా ఆపదలో ఉన్నవారు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేస్తే త్వరగా వెళ్ళి వారి ప్రాణాలను కాపాడవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ క్లుప్తి అనిపిస్తే కామెంట్ చేయండి.